రుణమాఫీ అంశంపై కాంగ్రెస్ నేతల మాటలు విడ్డూరంగా ఉన్నాయని సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి విమర్శించారు. ఒక్కో నేత ఒక్కో మాటతో రాష్ట్రంలోని రైతులను ఆగం చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటివరకు రుణమాఫీ లబ్ధిదారుల సంఖ్య స్పష్టంగా చెప్పట్లేదని ఆరోపించారు. రుణమాఫీ చేశామని సీఎం అంటుంటే ఇంకా పెండింగ్ ఉందని ఉత్తమ్ అంటున్నారని, వారి మధ్య సఖ్యత లేదంటూ చురకలంటించారు. సకాలంలో రుణమాఫీ చేయనందున రాష్ట్ర ప్రజలందరికీ సీఎం క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
బ్యాంకర్లను సమావేశానికి పిలిచి ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు వచ్చిన లెక్క 50 లక్షల పైగా రైతులు, 49,000 కోట్లు. సరే, దాన్ని మీరే 41 తెచ్చిండ్రు, చివరికి 31 దగ్గర ఖాయం చేసిండ్రు. కానీ నేను ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఇప్పటి వరకు కూడా రైతుల సంఖ్య ఇంత అని స్పష్టంగా చెప్పడం లేదు. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన దాన్ని బట్టి 22,37,000 మందికి ఏమో మాఫీ చేసినాం, ఇంకా 17,13,000 మందికి బాకీ ఉన్నాం. 31,000 కోట్ల రూపాయలు పూర్తిగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనే మాట చెప్తున్నారు. ఏ తేదీ లోపల పూర్తి చేస్తారో ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి స్పష్టంగా. మేము రైతుల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక మంత్రి ఒక స్టేట్మెంట్ సరిగా ఇవ్వడం లేదు, తలా ఒక మాట మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి ఏమో అయిపోయింది అయిపోయిందని డ్యాన్స్ చేసేస్తున్నాడు. ఇప్పుడు చెప్పాలి ముఖ్యమంత్రి, ముక్కు నేలకు నువ్వు రాస్తావా, రాజీనామా నువ్వు చేస్తావా, మా నాయకులు చేయాలన్నా? పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ, నోటికొచ్చిన బూతులు మాట్లాడుతూ నువ్వు చేసిన ప్రహసనం ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి స్టేట్మెంట్తోని స్పష్టంగా తేలిపోయింది. ముఖ్యమంత్రి చెప్పింది అక్షరం అక్షరం పచ్చి అబద్ధం అనే మాట. మీ చేసిన తప్పులకు రైతులను బలి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి. మీరు చేయదలుచుకున్న రైతుల సంఖ్య, దానికి సరిపోయే డబ్బులు ఏ తేదీ లోపల అమలు చేస్తారో, రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తారో ప్రభుత్వమే స్పష్టంగా చెప్పాలి.